Dear students, ఈరోజు మనం తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన అంశంలో జతపరచటాల గురించి ప్రత్యేకంగా ఇక్కడ అధ్యయనం చేద్దాం. విద్యార్థి మిత్రులకు ప్రత్యేకంగా తెలియజేసే విషయం ఏంటంటే, జరగబోయేటటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్లో నాలుగో పేపర్లో నూట యాభై ప్రశ్నలకు సంబంధించి ఎక్కువగా మిమ్మల్ని జతపరచటాల మీదనే క్వశ్చన్స్ అడుగుతాడు. అంటే జతపరచటాలనేది అక్కడ టైం సేవ్ కావాలి, రెండోది ఏంటంటే ఎక్కువ మార్కులు సంపాదించుకోవాలి. మీకు ఎంత సబ్జెక్ట్ ఉన్నా ఆ జతపరచటాలనే దగ్గర కన్ఫ్యూజ్ అయ్యి అటు కొన్ని మార్కులు తగ్గించుకోవటం తక్కువ తక్కువ కావటానికి వీలవుతుంది. రెండోది ఏంటంటే ఎక్కువ టైం పడుతుంది. అందుకని విద్యార్థులు ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన విషయం ఏంటంటే, సబ్జెక్టు ఎంత చదివినా ఈ గ్యాప్లో, ఈ ఎగ్జామ్ వరకు జరిగేటటువంటి గ్యాప్లో మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ ఉద్యమానికి సంబంధించి ఎక్కువగా జతపరచటాలనే అంశం పైన మీరు ప్రాక్టీస్ చేయండి. నేను కూడా మీకు ఎక్కువగా ఆ టాపిక్లకు సంబంధించి ఆ బిట్లని తయారు చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్లాన్ చేస్తాను. ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగుకు సంబంధించి ఆయా సందర్భాలలో TSPSC వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్స్ని ఇంకా మిగతా వాటిని కూడా కలిపి కొన్ని జతపరచటాలకు సంబంధించిన క్వశ్చన్ పేపర్ను తయారు చేశాను. ఆ బిట్టుని బిట్టుగానే కాకుండా కొన్ని పూర్వాపరాలతో సహా మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఎందుకంటే అదే బిట్టు మళ్ళీ ఇవ్వడు, కానీ దానికి సంబంధించినటువంటి స్టోరీ కనుక మనం చదువుకొని ఉంటే తర్వాత జరగబోయే ఎగ్జామ్స్లో అలాంటి ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉంటుంది. ఓకేనమ్మా, ఇప్పుడు చూద్దాం. చూడండి, జతపరచటాల్లో పసుమాముల నరసింహ శర్మ. ఇక్కడ పసుమాల నరసింహ శర్మ అని అసలు పేరు పసుమాముల నరసింహ శర్మ. రయ్యత్తు గులాం మహమ్మదు ఇమ్రోజ్ అని వచ్చింది. ఆల్రెడీ మీకు ఇప్పటికే ఈ నాలుగు చదవగానే కొద్దో గొప్ప సబ్జెక్ట్ ఉన్న ప్రతి పిల్లవాడికి అర్థమైంది. ఇవన్నీ తెలంగాణలో నిజాం నవాబుల పరిపాలనా కాలంలో వచ్చినటువంటి పత్రికలు లేదా ఆ పత్రికలు స్థాపించినటువంటి వ్యక్తుల పేర్లని అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, సుజాత, మీజాను, సోయబుల్లా ఖాను, రైతు. ఓకేనా, ఇలా ప్రశ్నలు అడిగాడు, జతపరచమన్నాడు. ఇలాంటి విష్ వాటి మీదనే మీరు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాలి. ఓకేనమ్మా, ఇక చూడండి, పసుమాముల నరసింహ శర్మ అనగానే ఇక్కడ మనకి గుర్తుకు రావాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంతంలో ఇల్లందుల సరస్వతీదేవి, తర్వాత పసుమాముల నరసింహ శర్మ, నెక్స్ట్ గడియారం రామకృష్ణ శర్మ, వీళ్ళందరూ కలిసి నైన్టీన్ ట్వంటీ సెవెన్లో సుజాత అని ఒక పత్రికను పెట్టారు. ఓకేనా, అంటే ఇక్కడ పసుమాముల నరసింహ శర్మకు సంబంధించి ఏ అనేటటువంటిది ఆన్సర్ అవుతుంది, సుజాత. ఓకేనా, తెలంగాణలో మహబూబ్ నగర్ నుంచి సుజాత అనే పత్రికని ఈయనతో పాటు ఇల్లందుల సరస్వతీదేవి, ఇల్లందుల సరస్వతి అనేటటువంటి ఆవిడ ఒక ఆవిడ. నెక్స్ట్ విషయం ఏంటంటే గడియారం రామకృష్ణ శర్మ, గడియారం రామకృష్ణ శర్మ అనేటటువంటి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు, వీళ్ళిద్దరూ ఈఎం నేను ముగ్గురు కలిసి నైన్టీన్ ట్వంటీ సెవెన్ ఆ టైంలో సుజాత అనే ఒక పత్రికను పెట్టారు. ఈ ప్రశ్న ఎవరు అంటే ఈ పత్రికను ఎవరు పెట్టారంటే మనకు అర్థమైంది. అదే కాదు, ఇంకో ప్రత్యేకత విషయం ఏంటంటే తెలంగాణలో సుజాత పత్రికకి ఉన్న ప్రత్యేకతలు ఏందయ్యా అంటే ఈ పత్రికని తెలంగాణ ఆడపడుచు అంటారు. తెలంగాణ ఆడపడుచు ఎందుకంటే ఈ పత్రిక పైన సుజాత అనేటటువంటి ఆవిడ బొమ్మ వేశారు. అసలు సుజాత అనేది మన హిస్టరీలో ఎక్కడైనా వస్తుందా అంటే గౌతమ బుద్ధుడు మహాభినిష్క్రమణం అంటే జ్ఞానాన్వేషణ కోసం ఇల్లు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఓ చెట్టు కింద కూర్చొని బోధి వృక్షం కింద తపస్సు చేస్తున్నప్పుడు సుజాతను ఒక ఆవిడ వచ్చి ఆయనకి రోజు ఆహార పదార్థాలు పెట్టిపోయేదని చెప్పి మనం బౌద్ధ మతం అనే పాఠంలో చదువుకుంటాం. ఇప్పుడు ఆ టాపిక్ ఇక్కడ ఎందుకు వచ్చిందయ్యా అంటే ఈ పత్రికకి కవర్ పేజీ ఉంటుంది కదా, ఆ కవర్ పేజీ పైన బోధి వృక్షం కింద ఆయన తపస్సు చేస్తున్నట్టు, సుజాతను ఒక ఆవిడ వచ్చి ఆయనకి ఆహారం పెడుతున్నట్టుగా ఈ కవర్ పేజీ మీద ముద్రించారు. ఈ పత్రికని తెలంగాణ ఆడపడుచని ఆ రోజుల్లో పిలవటం జరిగింది. అంతేకాదు, ఈ పత్రిక ఇంకో ప్రత్యేకత ఉంది. ఏంటంటే తెలంగాణలో నిజాం నవాబుల కాలంలో వచ్చిన మొట్టమొదటి కలర్ పత్రిక, ఈస్ట్మన్ కలర్ పత్రిక ఏందయ్యా అంటే సుజాత పత్రిక. ఓకేనా? ఇప్పుడు చూడండి, మొదటి కలర్ పత్రిక తెలంగాణ ఆడపడుచు, నెక్స్ట్ గడియారం రామకృష్ణ శర్మ, ఇల్లందుల సరస్వతీదేవి, పస్మాముల నరసింహ శర్మ వీళ్ళు మహబూబ్ నగర్ నుంచి నిర్వహించిన పత్రిక సుజాత అని మీకు తెలుస్తుంది. ఇంకో ప్రత్యేకత ఏందయ్యా అంటే ఈ పత్రిక వీళ్ళు ముగ్గురు చాలా రోజులు నడిపారు. కానీ తర్వాత కాలంలో ఆర్థిక పరిస్థితుల వల్ల ఈ పత్రికని గోల్కొండ పత్రిక స్థాపకుడైనటువంటి సురవరం ప్రతాపరెడ్డి గారికి అప్పచెప్పి వాళ్ళు సైడ్ అయిపోయారు. సుజాత పత్రికని సురవరం ప్రతాపరెడ్డి గారు గోల్కొండ పత్రికతో కలిపి చాలా రోజుల పాటు నడిపారు. ఓకేనా? అది విషయం. నెక్స్ట్ చూడండి, రయ్యత్తు. రయ్యత్తు పత్రిక అనగానే మనకి ప్రత్యేకంగా ఎవరు గుర్తుకొస్తారంటే రంగారెడ్డి జిల్లా చేవెళ్ళకు చెందినటువంటి మందుముల నరసింహరావు అనేటటువంటి వ్యక్తి గుర్తుకొస్తాడు. రయ్యత్ పత్రిక మందుముల నరసింహరావు గారు గుర్తుకొస్తారు. రయ్యత్ అనేది ఒక ఉర్దూ పత్రిక. ఓకేనా నాన్న? ఇది రయ్యత్ అనేది ఒక ఉర్దూ పత్రిక. రయ్యత్ అంటే అర్థం ఏంటంటే రైతు అని అర్థం. అందుకని చూడండి, ఏ అంటే పస్మాముల నరసింహ శర్మ సుజాత పత్రికను పెట్టాడు. రయ్యత్ పత్రిక ఉర్దూ అంటే రైతు అనేటటువంటిది అర్థం వస్తుంది. రయ్యత్ అనగా ఉర్దూ అని అర్థం. నెక్స్ట్ చూడండి, గులాం మహమ్మద్. గులాం మహమ్మద్ అనే వ్యక్తి బెంగాల్ ప్రాంతం నుంచి వచ్చి hyderabad లో పత్రిక పెట్టాడు. ఆయన పెట్టిన పత్రిక ఏంటంటే బి ఇక్కడ అంటే మీజాన్ అనే పత్రిక పెట్టాడు. ఇది మనం గతంలో కూడా ఒకసారి అధ్యయనం చేసినాం. గులాం మహమ్మద్ అనే బెంగాల్ వ్యక్తి hyderabad లో పెట్టిన పత్రిక పేరు మీజాన్ పత్రిక. మీజాన్ అంటే త్రాసు అని అర్థము, త్రాసు. ఓకేనా? త్రాసు. అదేవిధంగా ఈ పత్రికకున్న ప్రత్యేకత ఏంటంటే తెలుగులో, హిందీ, ఉర్దూలో, ఇంగ్లీష్లో మూడు భాషల్లో వచ్చిన ఏకైక పత్రిక ఏదంటే మీజాన్ పత్రిక అంటారు. తెలుగులో వచ్చింది, ఇంగ్లీష్లో వచ్చింది, ఉర్దూలో వచ్చింది. బెంగాల్ నుంచి వచ్చి అద్భుతమైనటువంటి ప్రయోగం చేశాడు గులాం మహమ్మద్. తెలుగు పత్రిక మీజానికి అడవి బాపిరాజు, అడవి బాపిరాజు అనేటటువంటి వ్యక్తి దీనికి ఎడిటర్గా పనిచేశారు. ఈ మీజాన్ పత్రికకి ప్రత్యేకత ఏందయ్యా అంటే నవలల్ని, నావెల్స్ని సీరియల్గా ప్రచురించిన మొట్టమొదటి తెలుగు పత్రిక అంటే మన తెలంగాణ పత్రిక ఏదయ్యా అంటే మీజాన్ పత్రిక అంటారు. నెక్స్ట్ చూడండి, ఇమ్రోజ్. ఇమ్రోజ్ అనగానే మనకు గుర్తుకొచ్చేది సోయబుల్లా ఖాన్. ఓకేనా? hyderabad లో నిజాం నవాబుల కాలంలో గొప్ప కలం వీరుడు. రేపు ఎగ్జామ్లో ఇమ్రోజ్ అంటే అర్థం ఏంటంటే నిప్పు కణమన్నా గుర్తుపెట్టుకోండి. ఇమ్రోజ్ అంటే నిప్పు కణం అని అడుగుతాడు. ఇమ్రోజ్ పత్రిక స్థాపకుడు ఎవరంటే సోయబుల్లా ఖాన్ గుర్తుపెట్టుకోండి. సోయబుల్లా ఖాన్ నేలకొండపల్లి, ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో పుట్టి ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిజం చేసి ఫస్ట్ రయ్యత్ పత్రికలో పనిచేసి ఆ తర్వాత తన సొంత పత్రిక ఏది ఇమ్రోజ్ పని పత్రికను పెట్టుకున్నాడు. ఈ ఇమ్రోజ్ పత్రికలో రజాకారులని, నిజాం నవాబుని బండబూతులు తిట్టడం వల్ల ఈయనని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో రజాకారులు అనేటటువంటి వాళ్ళు హత్య చేశారు. ఈయనకున్న ప్రత్యేకత ఏంటంటే తెలంగాణలో గొప్ప కలం వీరుడు, తెలంగాణ సాయుధ పోరాట కాలంలో గొప్ప కలం వీరుడుగా. రేపు ఇమ్రోజ్ అడగకపోవచ్చు, ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిజం చేశాడని అడగకపోవచ్చు, ఆయన రయ్యత్ పత్రికలో పనిచేసిందని అడగకపోవచ్చు, లేకపోతే డైరెక్ట్ బిట్ అడుగుతాడు. తెలంగాణ సాయుధ పోరాట కాలంలో గొప్ప కలం వీరుడని ఎవరిని అంటారంటే సోయబుల్లా ఖాన్ని కలం వీరుడు అనే పేరుతో పిలుస్తారు. ఇప్పుడు చూడండి, ఇంత స్టోరీ చెప్పినాం. అదే డైరెక్ట్ బిట్ అయితే చూడండి, పసుమాముల నరసింహ శర్మ సుజాత్ అనే పత్రికను పెట్టాడు. రయ్యత్ పత్రిక అంటే రైతు అని అర్థము. గులాం మహమ్మద్ అంటే ఏందది మీజాన్ పత్రిక అని పెట్టి పత్రికని పెట్టాడు. ఇమ్రోజ్ అంటే సోయబుల్లా ఖాన్ అని అర్థం. ఓకేనమ్మా, డైరెక్ట్గా చెప్పుకుంటేనే ఇట్ట చెప్పుకోవాలి, దాన్ని ప్రత్యేకంగా స్టోరీలా చెప్పుకుంటే ఇప్పుడు మనం చెప్పుకున్నలాగా చెప్పుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, మళ్ళీ జతపరచటం, గ్రామజ్యోతి. ఓకేనా? Next communist party, Karl Marx Telangana communist party అని అడిగాడు. ఓకేనా? గ్రామజ్యోతి అంటే ఏంది, కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడెక్కడ వచ్చింది, కారల్ మార్క్స్ ఏంది, తెలంగాణ కమ్యూనిస్ట్ పార్టీ. ఆప్షన్ చూడండి, నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో india లో అన్నాడు ఏ, బి బొబ్బల ఇంద్రసేనారెడ్డి అన్నాడు, ఓకే. నైన్టీన్ ఫార్టీ అన్నాడు. నెక్స్ట్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టో అన్నాడు. ఆన్సర్లు దీంట్లో ఏది జతపరచండి అంటే ఇక చూడండి, గ్రామజ్యోతి ఇది కూడా ఒక పత్రిక, బాగా గుర్తుపెట్టుకోండి. పత్రికల మీద మినిమం రెండు ప్రశ్నలు ఉంటాయమ్మా.
చూడండి, తెలంగాణ సాయుధ పోరాట కాలంలో లేదా నిజాం నవాబుల కాలంలో వచ్చిన పత్రికల మీద మినిమం రెండు ప్రశ్నలు. వాటిలో ఇప్పటికి మనం కొన్ని పత్రికల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు చూడండి, గ్రామజ్యోతి పత్రిక. ఈ పత్రికకి మిగతా పత్రికలతో చాలా తేడా ఉంది. ఏంటంటే మిగతా పత్రికలేమో పేపర్ కొని అచ్చు వేసి ప్రజలకు అమ్మేవాళ్ళు. ఈ పత్రిక ఉన్న ప్రత్యేకత ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళి గోడ మీద సున్నం వేసి ఆ సున్నం పైన రాసేవాళ్ళు. గోడ పైన గోడ మీద సున్నం వేసి ఆ సున్నం ఎండిన తర్వాత ఏమని రాసేవాళ్ళు? గ్రామజ్యోతి అని చెప్పి రాసేవాళ్ళు. అంటే గోడ పైన వార్తలు రాసేవారు. అందుకనే దీన్ని గోడ పత్రిక అంటారు. గోడ పత్రిక. తెలంగాణ సాయుధ పోరాట కాలంలో ఒకే ఒక్క గోడ పత్రిక నడిచింది, అదే గ్రామజ్యోతి. ఎక్కడి నుంచి నడిచిందంటే అప్పటి వరంగల్ జిల్లా జనగామ తాలూకా నుంచి నడిచింది. ఈ పత్రికకున్న ప్రత్యేకత ఏంటంటే తెలంగాణ గ్రామీణ ప్రాంతాలలో రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన మొట్టమొదటి పత్రిక ఈ గోడ పత్రిక. ఈ గోడ పత్రికకున్న ఇంకో ప్రత్యేకత ఏందయ్యా అంటే నిజాం ప్రభుత్వానికి జరిమానా కట్టిన మొట్టమొదటి పత్రిక. ఏంటంటే నిజాం ప్రభుత్వం మీద ప్రతిరోజు విమర్శలు చేస్తుంటే నిజాం ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పత్రిక అంటే గోడ మీద వార్తలు రాయొద్దురా అంటే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది, మంచిగా నడిచేటటువంటి పత్రికని దుర్మార్గుడు బంద్ చేయించాడని తిడతారని చెప్పి పత్రిక నడుపుకుంటే నడుపుకో, గోడ పత్రిక పెట్టుకుంటే పెట్టుకోగాని యాభై రూపాయలు పెనాల్టీ కట్టాలని చెప్తే ఆ రోజుల్లో యాభై రూపాయలు అంటే చాలా గగనం అన్నమాట. ఆ యాభై రూపాయల పెనాల్టీ కన్నా దడిచి ఈ పత్రికని మూసేస్తాడు, గోడ మీద వార్తలు రాయకుండా ఉంటారని భావిస్తే అప్పటికి కూడా యాభై రూపాయల పెనాల్టీ కట్టి నడపబడిన ఒకే ఒక్క పత్రిక ఏంటంటే గ్రామజ్యోతి పత్రిక. మరి ఈ గ్రామజ్యోతి పత్రికని నడిపిన హీరో ఎవరయ్యా అంటే బొబ్బల ఇంద్రసేనారెడ్డి. బొబ్బల ఇంద్రసేనారెడ్డి ఈయన జనగామ ప్రాంతానికి చెందినవాడు. ఆ రోజుల్లో ఈయన తెలంగాణలో గొప్ప రచయితగా, నిర్మాతగా పేరు పొందాడు. ఈయన పెట్టిన పత్రికే ఈ గ్రామజ్యోతి పత్రిక. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నమ్మ, గ్రామజ్యోతి పత్రిక అనేది ఒక గోడ పత్రిక. జనగామలో బొబ్బల ఇంద్రసేనారెడ్డి పెట్టాడు. ఇది జరిమానా కట్టినటువంటి మొట్టమొదటి పత్రిక తెలంగాణలో. రెండోది చూడండి, కమ్యూనిస్టు పార్టీ అన్నాడు. కమ్యూనిస్టు పార్టీ అంటే ఏంది? ఇక్కడ ఉన్న ఆప్షన్స్ మనకి ఏదైనా ఉండొచ్చు. కమ్యూనిస్ట్ పార్టీ అంటే రకరకాల ఆలోచనలు ఉండొచ్చు, కానీ ఈ ప్రశ్నలకి ఇవి ఆన్సర్లు ఉన్నాయి కదా, వీటిని మనం సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి, అందుకే నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఏంటంటే మ్యాచింగ్ బిట్లని కనుక మనం కరెక్ట్గా ఆన్సర్లు చేస్తే సబ్జెక్ట్ మీద అద్భుతమైనటువంటి గ్రిప్ వస్తుంది. అదే డైరెక్ట్ ప్రశ్నలు అనుకోండి, ఆన్సర్ ఎవరైనా చేస్తారు. ఈ మ్యాచింగ్ వల్ల రెండు విషయాలు, టైం అనేటటువంటిది చాలా తీసుకుంటుంది. ఆ టైముని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకున్నోడు విజేత అవుతాడు ఒకటి. రెండోది, ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొంతమందికి బిట్లు చేయలేక, ఆన్సర్ చేయలేక వాళ్ళు నష్టపోతారు. చేసినోడు హీరో అవుతాడు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, కమ్యూనిస్ట్ పార్టీ అంటే నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో india లో వచ్చింది అంటే మీకు తెలుసు. విషయం ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీ మొట్టమొదటిసారిగా అవతరించిన దేశం ఏదంటే రష్యా దేశం. రష్యాలో పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో లెనిన్ అనేటటువంటి వ్యక్తి కమ్యూనిస్ట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. పంతొమ్మిది వందల పదిహేడులో సారీ పంతొమ్మిది వందల పదిహేడులో కమ్యూనిస్ట్ పార్టీని రష్యాలో లెనిను ఏర్పాటు చేశాడు. లెనిన్ అసలు పేరు వ్లాడిమిర్ ఇల్విచ్ ఉల్వినోవ్ అనేది లెనిన్ అసలు పేరు, వ్లాడిమిర్ ఇల్విచ్ ఉల్వినోవ్. ఆయన పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో రష్యాలో అప్పటి వరకు రష్యాని పరిపాలన చేసిన జార్ అనే చక్రవర్తుల్ని ఓడించి తీసేసి ప్రజల నుంచి తిరుగుబాటు తీసుకొచ్చి నైన్టీన్ సెవెంటీన్లో రష్యాలో కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. దానిని కమ్యూనిస్టు ప్రభుత్వం లేదా బొలిసివిక్ ప్రభుత్వం అనే పేరుతో పిలుస్తారు. బొలిసివిక్ ప్రభుత్వం, ఓకేనా, బొలిసివిక్ ప్రభుత్వం అనే పేరుతో పిలుస్తారు. అయితే ఈ కమ్యూనిస్టు పార్టీ రష్యాలో ఏర్పడిన విధానాన్ని చూసి ముచ్చటపడ్డాడు మన భారతదేశంలో ఒక వ్యక్తి. ఆయనే ఎంఎన్ రాయ్. ఎంఎన్ రాయ్ అనే వ్యక్తి మన భారతదేశంలో మొట్టమొదటి కమ్యూనిస్టు. ఆయన ఏం చేసిండయ్యా అంటే భారతదేశంలో అప్పుడే కమ్యూనిస్ట్ పార్టీని పెడదాం అనుకుండు, కానీ బ్రిటిష్ వాళ్ళు ఒప్పుకోకపోవటంతో పంతొమ్మిది వందల ఇరవైలో రష్యాలోని తాష్కెండ్లో నైన్టీన్ ట్వంటీలో తాష్కెండ్లో సిపిఐ పార్టీ అని చెప్పి ఒక పార్టీని స్థాపించాడు. సిపిఐ అనే పార్టీని నైన్టీన్ ట్వంటీ వన్లో ట్వంటీలో C P I party, communist party of india ని ఎంఎన్ రాయి అమెరి రష్యాలోని ఓకే ఎంఎన్ రాయ్ అనేటటువంటి వ్యక్తి రష్యాలోని తాష్కెండ్ అనేటటువంటి ప్రాంతంలో స్థాపించాడు. ఆ తర్వాత ప్రజల్లో కమ్యూనిస్టు పార్టీ మీద అవగాహన ఏర్పడిన తర్వాత చూడండి, నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో india లో కాన్పూర్, ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఫస్ట్ సారిగా కమ్యూనిస్టు పార్టీని ఏర్పాటు చేశాడు ఎంఎన్ రాయ్. ఇప్పుడు ఇంత స్టోరీని ఒకటే బిట్టు చూడండి, కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఇక్కడ సెట్ అయ్యేది నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో india లో కమ్యూనిస్ట్ పార్టీ వచ్చింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, india లో కమ్యూనిస్ట్ పార్టీని తీసుకొచ్చిన వ్యక్తి ఎంఎన్ రాయ్. భారతదేశంలో మొట్టమొదటి కమ్యూనిస్ట్ అంటే ఎంఎన్ రాయ్ని పిలుస్తారు. ఎంఎన్ రాయ్ కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించింది కాన్పూర్లో స్థాపించాడు. కాకపోతే ఫస్ట్ రష్యాలోని తాష్కెండ్లో పెట్టిండు, ఆ తర్వాత india లో పెట్టాడు. నెక్స్ట్ చూడండి, కారల్ మార్క్స్. ఇక్కడున్న ఆన్సర్లో కారల్ మార్క్స్ ఏది అని అంటే చూడండి, communist manifesto. Karl Marx Germany దేశానికి చెందినటువంటి కమ్యూనిస్టు.
ఇతడు తాస్ క్యాపిటల్, అదేవిధంగా కమ్యూనిస్ట్ మేనిఫెస్టో అని రెండు పుస్తకాలు రాశాడు. ఈ పుస్తకాలు ప్రపంచంలో ఒక విప్లవాన్ని సృష్టించినాయి. ఆ విప్లవం ఏందయ్యా అంటే సమాజంలో అత్యధిక సంఖ్యాకులైనటువంటి కార్మికుల సంక్షేమం కోసం ప్రభుత్వాలు పాటుపడాలని చెప్పి ఆయన ఈ కమ్యూనిస్ట్ మేనిఫెస్టో అనేటటువంటి పుస్తకంలో ప్రత్యేకంగా వివరించాడు. అంతేకాదు, పెట్టుబడిదారులు తమ లాభాల కోసం కం కార్మికులతో చెలగాటమాడు, వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతున్నారు. పెట్టుబడిదారులు ఒక వస్తువుకి అయ్యేటటువంటి ఖర్చు కంటే వాళ్ళు దాన్ని అమ్ముకోవటం వల్ల ఎక్కువ మిగులు పొందుతున్నారు. అందుకని కార్మికులకు ఇచ్చే జీతం కంటే పెట్టుబడిదారుకు వచ్చే లాభం ఎక్కువ ఉందని చెప్పి ఈ ఖర్చుకి, వస్తువు ఉత్పత్తి కావటానికి అయ్యే ఖర్చుకి వాళ్ళు వస్తువు అమ్ముకున్న తర్వాత వచ్చే లాభానికి మధ్య చాలా తేడా ఉందని చెప్పి మిగులు విలువ సిద్ధాంతాన్ని మిగులు విలువ సిద్ధాంతాన్ని ప్రపంచంలో మొట్టమొదటిసారిగా తెలియజేసిన వ్యక్తి ఎవరంటే కారల్ మార్క్స్. ఆయన రాసిన పుస్తకమే కమ్యూనిస్ట్ మేనిఫెస్టో. ఈ పుస్తకం చదివే లెనిను పెద్ద పోరాటం చేసి నైన్టీన్ సెవెంటీన్లో రష్యాలో కమ్యూనిస్ట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. అంతేకాదు, మన దేశ ప్రథమ పౌరు ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూని కమ్యూనిస్ట్ పూజారి అంటారు. జవహర్లాల్ నెహ్రూని కమ్యూనిస్ట్ పూజారి అంటారు. ఆయనకు కూడా కమ్యూనిజం అంటే చాలా ఇష్టం. అందుకని చూడండి, మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రష్యా విధానాన్ని కొద్దిగా మన దేశంలో ఇంప్లిమెంటేషన్ చేశాడు. భారతదేశాన్ని మిక్స్డ్ ఎకానమీ, మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా తయారు చేశాడు. దానికి కారణం ఏంటంటే జవహర్లాల్ నెహ్రూకి కూడా కారల్ మార్క్స్ సిద్ధాంతాలు అంటే చాలా ఇష్టం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, india లో ఎవరిని కమ్యూనిస్ట్ పూజారి అని పిలుస్తారంటే జవహర్లాల్ నెహ్రూని కమ్యూనిస్ట్ పూజారి అని పిలుస్తారు. అంతేకాదు, జవహర్లాల్ నెహ్రూ కలలుగన్న సామ్యవాద సిద్ధాంతాన్ని చూడండి, మన భారతదేశంలో నైన్టీన్ సెవెంటీ సిక్స్లో నలభై రెండో రాజ్యాంగ సవరణ ద్వారా ఇందిరాగాంధీ గారు రాజ్యాంగంలో సామ్యవాదం అనే పదాన్ని చేర్చారు. అది జవహర్లాల్ నెహ్రూ కల అన్నమాట. ఆ విధంగా ఆయన కమ్యూనిస్టు పార్టీ మీద సానుభూతి పెంచుకోవటానికి కారణం ఏంటంటే కారల్ మార్క్స్ రచించినటువంటి కమ్యూనిస్ట్ మేనిఫెస్టో అనే గ్రంథం కూడా చదవటం కూడా ఒక కారణం అని చెప్పి ప్రత్యేకం చెప్పుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే రష్యాకి లెనిన్ తర్వాత అధ్యక్షుడైనటువంటి స్టాలిను మన జవహర్లాల్ నెహ్రూకి బెస్ట్ ఫ్రెండ్ కావటం కూడా, అందువల్ల ఆయనకి కమ్యూనిస్ట్ పార్టీ మీద విపరీతమైనటువంటి అభిమానం పెరిగింది. ఓకే, ఇంత స్టోరీ ఉంది. నెక్స్ట్ చూడండి, తెలంగాణ కమ్యూనిస్ట్ పార్టీ. మరి తెలంగాణలో కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు ఏర్పడిందయ్యా అంటే నైన్టీన్ ట్వంటీ థర్టీ ఎయిట్లో రావి నారాయణ రెడ్డి గారు hyderabad లో కామ్రేడ్స్ అసోసియేషన్ అనే సంస్థను స్థాపించాడు. కామ్రేడ్స్ అసోసియేషన్ అనే సంస్థను స్థాపిస్తే కమ్యూనిస్టు పార్టీ అనేటటువంటి పార్టీ ఆఫీసుని మాత్రం నైన్టీన్ ఫార్టీలో చూడండి, నైన్టీన్ ఫార్టీలో ఎక్కడ ఏర్పాటు చేశారయ్యా అంటే మనకి సూర్యాపేటలో కమ్యూనిస్టు పార్టీ ఆఫీసును మొట్టమొదటిసారిగా తెలంగాణలో సూర్యాపేటలో ఏర్పాటు చేశారు. ఇన్ని నగరాలు ఉంటే సూర్యాపేటలోనే కమ్యూనిస్టు పార్టీ ఆఫీసును పెట్టడానికి కారణం ఏంటంటే నిజాం నవాబుల కాలంలో గ్రామీణ ప్రాంతాలలో దొరలు, జమీందారులు అనేవాళ్ళు ఉండి ప్రజలతో వెట్టి చాకిరి, సర్బస్తా పద్ధతి, లేవీ విధానం, నాగువడ్డీ విధానం అని చెప్పి వాళ్ళ జీవితాలతో చెలగాటమాడేవాళ్ళు. అయితే ఆ దొరలు ఎక్కువగా ఆనాడు ఉన్న ప్రాంతం ఏదంటే సూర్యాపేట ప్రాంతం. అందుకని సూర్యాపేట ప్రాంతంలో ఉన్న జమీందారుల పైన అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలు తిరుగుబాటు చేయాలంటే కమ్యూనిస్టు పార్టీ ద్వారా వాళ్ళలో చైతన్యం తీసుకురావాలని చెప్పి నైన్టీన్ ఫార్టీలో సూర్యాపేటలో కమ్యూనిస్టు పార్టీ ఆఫీసుని రహస్యంగా స్థాపించడం జరిగింది. ఇక్కడ ఆన్సర్లు చూడండి. గ్రామజ్యోతి పత్రిక అంటేనేమో బొబ్బల ఇంద్రసేనారెడ్డి పెడతారు ఒకటి. కమ్యూనిస్ట్ పార్టీ అంటేనేమో india లో నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఏర్పడింది. నెక్స్ట్ చూడండి, కారల్ మార్క్స్ అంటేనేమో కమ్యూనిస్ట్ మేనిఫెస్టో గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, తెలంగాణ కమ్యూనిస్ట్ పార్టీ అంటేనేమో పంతొమ్మిది వందల నలభైలో సూర్యాపేటలో ఏర్పాటు చేయటం జరిగింది, ఇది గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది వందల పద్ పదిహేడులో రష్యాలో, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో india లో, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో తూర్పుగోదావరి జిల్లా కాకినాడ ఆంధ్రప్రదేశ్లో, పంతొమ్మిది వందల నలభైలో తెలంగాణలో ఇట్లా వరుసగా కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించటం జరిగింది. నెక్స్ట్ జతపరచటం. మా భూమి, పల్లెటూరి పిల్లవాడ, సాయుధ పోరాటం, బండి యాదగిరి. ఓకేనమ్మా, మా భూమి, పల్లెటూరి పిల్లవాడ, సాయుధ పోరాటం, బండి యాదగిరి. Next Suddala Hanumanthu, Nerella Yadagiri, nineteen forty six July four, Satyanarayana, Vasireddy Bhaskar Rao. ఓకేనా, భాస్కర్ అనేవాళ్ళు. ఆన్సర్ చూడండి, మా భూమి అంటే అసలు ఏంది ఇది అని అంటే, మా భూమి అనగానే మీకు గుర్తుకొచ్చే గుర్తుకు రావాల్సిన విషయం ఏంటంటే తెలంగాణలో నిజాం నవాబుల పాలనా కాలంలో గ్రామీణ ప్రాంత ప్రజల్లో చైతన్యం తీసుకురావటం కోసం ఒక నాటకం వచ్చింది. ఆ నాటకం పేరే మా భూమి నాటకం. దుమ్ము లేపింది తెలంగాణ సాయుధ పోరాట కాలంలో. దాదాపు ఎనభై దళాల వాళ్ళు, ఈ దళాలు ఎనభై దళాలు ఆ తెలంగాణలో వివిధ గ్రామాల్లోకి తిరిగి ప్రజల్లో చైతన్యం తీసుకురావటానికి ఈ మా భూమి నాటకాన్ని ప్రదర్శించటం జరిగింది. మరి ఈ మా భూమి నాటకాన్ని రాసింది ఎవరయ్యా అంటే వాసిరెడ్డి భాస్కర్ రావు, సుంకర సత్యనారాయణ. ఓకేనా, వాసిరెడ్డి భాస్కర్ రావు, సుంకర సత్యనారాయణ. సత్యనారాయణ సుంకర అనే వ్యక్తి, వాసిరెడ్డి భాస్కర్ రావు అనే వ్యక్తి ఇద్దరు కలిసి ఈ నాటకాన్ని రాశారు. వీళ్ళిద్దరూ ప్రజానాట్య మండలిలో సభ్యులు. తెలంగాణ ప్రాంతంలో దొరల పాలనలో అల్లకల్లోలమవుతున్నటువంటి గ్రామీణ ప్రాంత రైతులలో చైతన్యం తీసుకురావటం కోసం ఒక నాటక రూపంలో ఒక ఒక నాటకాన్ని విప్లవ పందాలో రాస్తే ఆ నాటకం చూసైనా ప్రజల్లో చైతన్యం వస్తుందని చెప్పి వీళ్ళిద్దరూ మా భూమి నాటకాన్ని రాశారు. ఈ నాటకాన్ని తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి జిల్లాల్లో కూడా ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం జరిగేటప్పుడు ఎనిమిది జిల్లాలు ఉన్నాయి. ఈ ఎనిమిది జిల్లాల్లో ఎనభై దళాల వాళ్ళు వెళ్ళి వివిధ గ్రామీణ ప్రాంతాలలో సాయంకాలం పూట ఈ నాటకాన్ని ప్రదర్శించేవాళ్ళు. విపరీతంగా ప్రజల్లో ఈ నాటకం చొచ్చుకొని పోయింది. అందువల్లనే నైన్టీన్ ఫార్టీ సిక్స్లో పంతొమ్మిది వందల నలభై ఆరులో ఒక ప్రజా వెల్లు వచ్చింది. అదే తెలంగాణ రైతాంగ పోరాటం అయింది. అంటే తెలంగాణలో పంతొమ్మిది వందల నలభై ఆరులో కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో సామాన్య రైతులు ప్రభుత్వం పైన పోరాటం చేయటానికి కీలక పాత్ర పోషించిన నాటకం ఏదంటే మా భూమి నాటకం. అందుకని చూడండి, ఈ నాటకం పేరు మీదనే తర్వాత కాలంలో మా భూమి అనే సినిమా కూడా వచ్చింది తెలంగాణలో. బి నరసింహరావు అనే ఒక డైరెక్టర్ ఈ సినిమాని తీశాడు. జాతీయ అవార్డు పొందిన సినిమాగా చరిత్రలో నిలిచిపోయింది మా భూమి నాటకం సినిమా. పల్లెటూరి పిల్లవాడ ఈ పాటని తెలంగాణలో ప్రజానాట్య మండలిలో ఆనాటి సభ్యుడైనటువంటి ఎవరయ్యా అంటే సుద్దాల హనుమంత్ అనేటటువంటి వ్యక్తి ఈ పాటను రాశాడు. ఆ రోజుల్లో ఈ సుద్దాల హనుమంతు ప్రజానాట్య మండలిలో బుర్రకథలు చెప్పేటటువంటి వాడు. బుర్రకథల్లో ఇతడికి బాగా అందవేసిన చెయ్యుంది. అందువల్లనే బుర్రకథలు చెప్పుకుంటూ అద్భుతమైనటువంటి పాటను రాశాడు. ఈ పాటలో ఉన్న అర్థం ఏంటంటే, తెలంగాణలో నిజాం నవాబుల కాలంలో సామాన్య రైతులు తాము చేసిన అప్పులు తీర్చుకోలేక తమ పిల్లల్ని దొరలకు అమ్ముకునేవాళ్ళు. దొరలకు అమ్ముకోవటం వల్ల ఆ దొరలు ఆ పిల్లలతో పశువుల్ని గాయించటం, లేకపోతే అక్కడ పొలం దగ్గర పని చేయించుకునే వాళ్ళని చెప్పి వాళ్ళ యొక్క పిల్లల యొక్క కష్టాలు, అంటే తల్లిదండ్రులు చేసిన అప్పులు తీర్చలేక పిల్లల్ని అమ్ముకోవటం వల్ల ఆ పిల్లలు దొరల యొక్క గడిలలో జీవితాలు ఎలా నష్టపోతున్నారని చెప్పి ఈ పాటను తెలియజేస్తుంది. ఈ పాటని మా భూమి అనేటటువంటి సినిమాలో కూడా పెట్టడం జరిగింది. మా భూమి అనే సినిమాని నరసింహరావు గారు తీశారని చెప్పాను కదా. ఆ సినిమాలో ఫస్ట్ పాట పల్లెటూరి పిల్లవాడ పసులుగాసే మనగాడ అని చెప్పి ఈ పాటను పెట్టడం జరిగింది. అంటే సుద్దాల హనుమంతు ఆనాడు తెలంగాణ సాయుధ పోరాట కాలంలో రాసిన పాటని మా భూమి సినిమాలో తర్వాత కాలంలో పెట్టడం జరిగింది. అంటే మా భూమి నాటకం వచ్చింది, మా భూమి సినిమా వచ్చింది, సినిమాలో ఈ పాటను పెట్టడం జరిగింది. ఓకేనా? ఈ పాటని ఎవరయ్యా అంటే సంధ్య అనేటట్టు ఆవిడ పాడింది. సంధ్య అనేట ఆవిడ ఈ సినిమా మా భూమి సినిమాలో పాడింది. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఈ మా భూమి అనేటటువంటి సినిమాలో ఈ పాటను పెట్టారు కదా, పాడింది సంధ్య అయితే దీనికి మ్యూజికల్ డైరెక్టర్ సంగీతం వహించింది ఎవరయ్యా అంటే వింజమూరి సీత. వింజమూరి సీత అనేటటువంటి ఆవిడ ఈ సినిమాకి సంగీత దర్శకత్వం వహించింది. తెలుగు సినిమా చరిత్రలో ఒక స్త్రీ సంగీత దర్శకత్వం వహించిన మొట్టమొదటి సినిమా ఏదయ్యా అంటే మా భూమి సినిమా. దాంట్లో ఈ పాట పెట్టారు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ విషయం, సాయుధ పోరాటం. తెలంగాణలో సాయుధ పోరాటం ఎప్పుడు వచ్చింది అన్నాడు. అంటే పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగో తారీఖు నుంచి సాయుధ పోరాటం ప్రారంభమైంది. పర్టికులర్గా పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగో తారీఖు నాడు తెలంగాణ సాయుధ పోరాటం ప్రారంభమైందని ఎందుకు చెప్తూ ఉంటామంటే, ఆనాడు కడివెండి, వరంగల్ జిల్లా కడివెండిలో ఎవరయ్యా అంటే దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య అని చెప్పి పద్దెనిమిది సంవత్సరాల యువకుణ్ణి రజాకారులు కాల్చి చంపారు. రజాకారులు కాల్చి చంపారు కాబట్టే కమ్యూనిస్టులు ఈ రోజు నుంచి తెలంగాణ సాయుధ పోరాటం ప్రారంభమైనట్టుగా అనౌన్స్మెంట్ చేశారు. అందుకని ఎవరి మరణంతో తెలంగాణ సాయుధ పోరాటం ప్రారంభమైందని భావిస్తారయ్యా అంటే దొడ్డి కొమరయ్య మరణంతో తెలంగాణ సాయుధ పోరాటం ప్రారంభమైందని చెప్తారు. ఈ సాయుధ పోరాటం నైన్టీన్ ఫార్టీ సిక్స్ జూలై నాలుగో తారీఖు నుంచి ప్రారంభమయ్యి పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు వరకు నడిచింది. అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు వరకు నడిచింది. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగో తారీఖు నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు వరకు, అంటే కమ్యూనిస్టులు తమ సాయుధ పోరాటాన్ని విరమిస్తున్నామని ప్రకటించేంత వరకు ఈ సాయుధ పోరాటం జరిగింది. నెక్స్ట్ చూడండి, బండి యాదగిరి. బండి యాదగిరి ఇందులో ఎక్కడన్నా వచ్చిందా అంటే చూడండి, నేరెళ్ళ యాదగిరి, బండి యాదగిరి, నేరెళ్ళ యాదగిరి అంటారు. ఈయన ఈయన ఎక్కడంటే సూర్యాపేట దగ్గర, ఈయన సూర్యాపేట ప్రాంతానికి చెందినవాడు. సూర్యాపేట ప్రాంతానికి చెందిన ఇతను కమ్యూనిస్టు నాయకుడైనటువంటి భీమిరెడ్డి నరసింహారెడ్డి అని ప్రసిద్ధి చెందిన నాయకుడు ఉన్నాడు. కమ్యూనిస్టులలో ఆనాడు సూర్యాపేటలో భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆయనే బిఎన్ రెడ్డి అంటారు. బిఎన్ రెడ్డి వర్గంలో అత్యంత నమ్మకస్తుడు నేరెళ్ళ యాదగిరి. ఆ సాయుధ పోరాట కాలంలో అద్భుతమైనటువంటి పాట రాశాడు, అదే బండి పాట. దాన్ని బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండిలో వస్తావు కొడకో నైజాము సర్కరోడా అని చెప్పి మారుమోగిపోయింది. తెలంగాణ సాయుధ పోరాట కాలంలో అది ఒక ఆక్సిజన్ లాగా పనిచేసింది. ప్రతి గ్రామాల్లో కూడా ఆ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని తేడా లేకుండా ఈ పాటను పాడారు. ఒక విధంగా చెప్పాలంటే తెలంగాణ సాయుధ పోరాటం అమోఘమైనటువంటి విజయాన్ని సాధించిందంటే ఈ పాట ఇచ్చిన ఇన్స్పిరేషనే కారణం అని చెప్తారు. బండి యాదగిరి అసలు పేరు నేరెళ్ళ యాదగిరి. ఇప్పుడు చూడండి, ఇక్కడ డైరెక్ట్ ప్రశ్నలు, ఇదంతా స్టోరీ వద్దనుకుంటే డైరెక్ట్ ప్రశ్నలు కూడా మనం చెప్పుకుందాం. ఆ స్టోరీ అంతా వద్దనుకుంటేనేమో డైరెక్ట్. మా భూమి అంటేనేమో చూడండి, శుద్ధ ఎవరు ప్రత్యేకంగా సుంకర సత్యనారాయణ, వాసిరెడ్డి భాస్కర్ రావు అనే వాళ్ళు మా భూమి అనే నాటకాన్ని రాశారు. తర్వాత అది సినిమా తీశారు. పల్లెటూరి పిల్లవాడ అంటే సుద్దాల హనుమంతు ఈ పాట రాశాడు. సాయుధ పోరాటం నైన్టీన్ ఫార్టీ సిక్స్ జూలై నాలుగో తారీఖు నాడు ప్రారంభమైంది. బండి యాదగిరి, నేరెళ్ళ యాదగిరి ఈయన అసలు పేరు. ఓకేనమ్మా, ఇది గుర్తుపెట్టుకోండి.